ప్రస్తుతం అయితే మనం ఇప్పుడు పోరంకిలో ఉన్నాము. పోరంకిలో అయితే భారీ ఎత్తున TDP కి ఈరోజు జనసమలను చేరికలు జరుగుతున్నాయి. సో మనం ఇది చూస్తున్నట్టయితే జనాలు నిజంగానే మార్పు కోరుకుంటున్నారా, మార్పు కోసమే వచ్చి TDP ని ఆశ్రయిస్తున్నారా, లేకపోతే జగన్ అరాచకానికి ఇంకా బాయ్ చెప్పే సమయం వచ్చిందా అని ఒకసారి వాళ్ళతోనే అడుగుదాం. ఇక్కడైతే చాలా మంది యువతల్ని మనం చూడొచ్చు. అంటే యువతలు వాళ్ళు మార్పు కోరుకొని వాళ్ళే వచ్చి స్వయంగా TDP కి జాయిన్ అవుతున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, అసలు మీరు చేరుకున్నారా లేదంటే గత?
మా మేము ఆల్రెడీ చేరున్నామండి.
ఓకే,
ఆల్రెడీ ఇప్పుడు తాడిగడప డొంక రోడ్లోంచి చాలామంది చేరారు. చాలామంది యువత ఇప్పుడు చేరున్నారు ప్రజెంట్.
చేరున్నారు.
అవును.
అసలు TDP కి ఎందుకు వచ్చారు మీరు?
ఏమండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని అరాచకాలు తప్ప యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అన్నీ అబద్ధాలు ఆడటమే తప్పించి ఒక్కడు కూడా నిజం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం 5 సంవత్సరాలు వేస్ట్ చేసిందండి. మనము ఆల్రెడీ 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉన్నవాళ్ళం ఈరోజు దగ్గర దగ్గర 13 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. అంటే యువత అంత చదువుకోని వాళ్ళేం కాదు, అంత తెలివితేటలేం లేని వాళ్ళు కాదండి. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా బటన్లు నొక్కడం తప్పించి ఎక్కడ ఉపయోగపడే పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఎక్కడ చేయలే.
ఓకేనండి. ఇప్పుడైతే అంటే TDP రావడం వల్ల ఏ మంచి జరుగుతుంది అంటే మీకు వైఎస్ఆర్సీపీలో వచ్చిన ఇదైతే అయితే అంటే ఇప్పటికీ మీకు అందాల్సిన మేనిఫెస్టో మంచిగానే వచ్చాయి కదా, అమ్మఒడి ఇవన్నీ మంచిగానే వస్తాయి కదా, మరి TDP కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి బటన్ నొక్కి ఎంతమందికి వేసాడండి? 100 మందిలో 20 మందికి బండి, అమ్మఒడి కానీ లేదా చేయూత అని ఇంకోటి అని ఇంకోటి అని 100 మందిలో 20 మంది బండి. అంతే, బటన్ ఎంతమంది మీద పడుతుందండి? మిగతా 80 మంది మీద పడుతుంది. అంటే 100కి వచ్చి దగ్గర దగ్గర 20 మంది లబ్ధి పొందారు, 80 మంది లబ్ధి పొందలే. ఇప్పుడు నిన్నటిదాకా ఆర్టీసీ ఛార్జీలు 15 రూపాయలు ఉండేది, 30 రూపాయలు చేశారు. కేజీ కందిపప్పు వచ్చి 70 రూపాయలు అయింది, 140 రూపాయలు అయింది. ఆయిల్ ప్యాకెట్ పట్టుకుంటేనే కారిపోతుందండి. కారం పట్టుకుంటే మంట పడుతుంది, ఆయిల్ ప్యాకెట్ పట్టుకుంటే కాలిపోతుందని.
అంటే నార్మల్గా మీరు ఆయిల్ ఇవన్నీ ఎక్కువ అయిపోయింది అంటున్నారు. యాక్చువల్లీ ఇవన్నీ సెంట్రల్ నుంచి రేటు పెంచుతారంటారు, ఇక్కడ లోకల్లో మేము చేయమంటారు. మరి మీరు చూస్తే మొత్తం అంతా ఇక్కడే గవర్నమెంట్ మీదే మీరు అంటున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్పాలి?
ఏమండి, అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయిల్ గురించి తెలీదా? పెట్రోల్ గురించి తెలీదా? మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రేట్లు ఎక్కడా లేవు, ఎక్కడా లేవు అని చెప్పి గవర్నమెంట్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడారండి? అంటే పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు సెంట్రల్ గవర్నమెంట్ పెరుగుద్దని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు కదా. మరి అలాంటప్పుడు అసెంబ్లీలో ఎలా చెప్పగలిగారు? ఈ రోజు మేము చెప్తుంటేనాను ఇక్కడ మాకు సంబంధం లేదు, అంత సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అని ఇప్పుడు అంటున్నారు. మరి అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయిల్ రేట్లు దేశం మొత్తం మీద ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆయిల్ రేట్లు ఎక్కడా లేవు, ఎక్కడా లేవు అని చెప్పేసి మాట్లాడారు. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విషయం తెలీదా? తెలుసు కదా.
ఓకే, thank you అండి. అంటే